హాయ్ అండి, ఇవాళ నేను వచ్చేసి తలకాయ కూర చేశాను అనమాట. తలకాయ కాళ్ళు రెండు సపరేట్గా నేనేం వండలేదు, కలిపే వండాను అనమాట. అండ్ కర్రీ వచ్చింది చూసారా, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అండ్ వేడి వేడి పొగలు కమ్ముతూ ఇలా వేడన్నంతో ఇలా వేడి వేడి కూర వడ్డించుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదా. అండ్ నాకైతే మాత్రం తలకాయ కూర అంటే చాలా చాలా ఇష్టం అనమాట. సో ఇలా అయితే మాత్రం మొత్తానికి కూర చేసేసాను. చూసారు కదా, వావ్ ఎంత బాగుందంటే అంత బాగా వచ్చింది. మీకు చూస్తూనే అర్థమవుతుంది. మామూలుగా ఈ మధ్య కాలంలో చాలామంది చాలా చూపిస్తూ ఉంటారు కదా, రాయలసీమ స్టైల్ అని చెప్పి, తెలంగాణ స్టైల్ అని చెప్పి. ఇదైతే మా స్టైల్ అనమాట. మేము రాయలసీమ వాళ్ళమండి, మాది కడప అనమాట. సో కడప డిస్ట్రిక్ట్ నుంచి. సో ఇక్కడైతే మేము రాయలసీమ వాళ్ళము ఇలా వండుకుంటాం కర్రీ. ఇంకా కొన్ని వీడియోస్ ఈ మధ్య కాలంలో చూసేసి వాళ్ళు ఇలా నీళ్లు పోసేసి వండుకుంటారు, మీరు కూడా ఇలాగే వండుకుంటారా నీళ్ళ నీళ్ళగా అంటారు. మేము అలా ఏం వండుకోమండి. ఎవరి కుకింగ్ స్టైల్ వాళ్ళదనమాట, ఎవరి అలవాట్లు వాళ్ళవి. మేమైతే ఇలాగే దగ్గరగా వండుకుంటాం. అండ్ చాలా స్పైసీగా కూడా ఉంటుందన్నమాట. ముక్క చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో. అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. మరి నేను ఈ కర్రీ ఎలా చేశానో మీరు చూడాలంటే ఈ వీడియో ఫుల్ చూడాల్సిందే అనమాట. నేను ఈ కర్రీ అయితే చాలా సింపుల్గా చేసేస్తాను, చాలా ఈజీగా కూడా అయిపోతుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి తలకాయ కూర ఇది చూసారా, 1 kg వరకు వచ్చింది. అండ్ దీన్ని చక్కగా బాగా మా మమ్మీ వాష్ చేసి ఇచ్చారనమాట నీట్గా. ఇంక ఇప్పుడు ఇందులో నేను కరివేపాకు అండ్ అలాగే కాస్త పసుపు, ఆనియన్స్ అండ్ సాల్ట్ కూడా యాడ్ చేస్తాను. సాల్ట్ కూడా యాడ్ చేసేసి ఇదంతా కూడా స్టవ్ మీద పెట్టేసుకుంటాను. ఈలోపు నేను మసాలా రెడీ చేసుకుంటాను. కొబ్బరి నేను యాడ్ చేసేది చెక్క, లవంగ, మిరియాలు అండ్ అలాగే కాస్త జాపత్రి, సాల్ట్ యాడ్ చేసి మొత్తం ఇలా గ్రైండ్ చేసుకుంటాను. అండ్ అలాగే అల్లం వెల్లుల్లి, ఇదే అన్నమాట మసాలా. ఇంక ఇప్పుడు వచ్చేసి టమోటాలు కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ అలాగే ఆనియన్స్, కొత్తిమీర అండ్ నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ అనమాట. ఈ టమోటాస్లో కొంచెం చింతపండు యాడ్ చేసి నేను గ్రైండ్ చేసి పెట్టుకుంటాను అనమాట. క్లిప్పింగ్ అయితే నా దగ్గర మిస్ అయింది. అండ్ ఇక్కడ వచ్చేసి చూసారా, అండ్ ఇప్పుడు యాడ్ చేసినవంతా కూడా ఇందులోంచి వాటర్ పోయేంత వరకు చక్కగా దీన్ని ఆవగించేసుకుంటాను. ఇప్పుడు కుక్కర్ యూస్ చేస్తాను అనమాట. ఆయిల్ వేసేసి అందులో ఉల్లిపాయలు బాగా వేయించేసుకొని కొత్తిమీర వేసుకొని, నాకు కొత్తిమీర అయితే చాలా ఇష్టం అండి. ఇక్కడే మీరు ఈ వీడియోలోనే చూడొచ్చు, నేను మల్టిపుల్ టైమ్స్ వాడుతూ ఉంటాను కొత్తిమీర. అండ్ ఇక్కడ కొబ్బరి అంతా కూడా బిర్యానీ మసాలా వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదా, అదంతా కూడా ఇందులోకి యాడ్ చేస్తాను. కొబ్బరి బాగా చక్కగా మనకి ఎంత క్వాంటిటీ కావాలో కూరకు తగ్గట్టు అది తీసేసుకొని ఒక టేబుల్ స్పూన్ మిరియాలు తీసుకొని చక్కగా ఒక 6 నుంచి 7 లవంగాలు, చిన్న చెక్క అండ్ అలాగే జాపత్రి కొంచెం అండి, ఎక్కువగా యాడ్ చేసుకోకూడదు. అది ఇవి సాల్ట్ వేసి గ్రైండ్ చేసేసుకుంటాను. అండ్ అలాగే అల్లం వెల్లుల్లి కూడా యాడ్ చేసుకుంటాను. ఇక్కడైతే 2 టేబుల్ స్పూన్స్ వరకు కారపొడి అండ్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ధనియాల పొడి కూడా యాడ్ చేసేసి ఇదంతా కూడా నూనెలో బాగా వేగిపోవాలన్నమాట. మసాలా వేగకుండా మాత్రము ఈ కర్రీ ఇందులోకి యాడ్ చేసేసుకోకూడదు. మన కూర ఏదైతే ఉందో ఇది చూసారా, చక్కగా ఆవగించేసానమాట. వాటర్ అందులో నీసు వాసన లేకుండా వాటర్ పోయేంత వరకు ఆవగించేసుకుని అది ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ మసాలా అంతా కూడా మనకిప్పుడు బాగా మగ్గాలి. వాటర్ అనేది అసలు యాడ్ చేయకండి ఇప్పుడైతే మాత్రము. ఈ మసాలాలోనే ఈ మనము ఆవగించేసుకున్నటువంటి కూర కూడా కాసేపు మనకు మగ్గాలి. అండ్ అందులోంచి ఆయిల్ బయటికి రావాలన్నమాట. అంతవరకు దీన్ని ఉంచుకోండి. ఇప్పుడైతే నేను టొమాటో అండ్ చింతపండు ప్యూరీ చేసేసుకున్నాను అనమాట. ఆ ప్యూరీ తీసి ఇందులోకి యాడ్ చేసేసుకున్నాను. ఎప్పుడైతే మసాలాలో ఒక 2-3 మినిట్స్ మగ్గిన తర్వాత ఆయిల్ వస్తుంది అనుకున్నప్పుడు మనకు చూసారా ఆయిల్ కూడా మీకు కనిపిస్తుంది. అప్పుడు నేను ఈ టొమాటో ప్యూరీని కూడా ఇందులోకి యాడ్ చేశాను. చింతపండు యాడ్ చేసుకోండి, మన కూర ఖచ్చితంగా 1 డే నిల్వ ఉంటుందన్నమాట. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకుని ఇందులో కొత్తిమీర యాడ్ చేసుకొని కుక్కర్ ఒక 7 to 8 whistles పెట్టుకున్నాను అనమాట. ఇదైతే కాస్త లేత తలకాయ అనమాట. కానీ ముదురు తలకాయలకైతే మీరు మినిమం అంటే 10 విజిల్లు పెట్టినా అది ఉడకదండి. సో ఇలా అన్నమాట నేను ఈ కూర చాలా సింపుల్గా చేసేసాను. మీకు ఎలా అనిపించింది?
ఈ కర్రీని మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీరు ఎలా వండుతారో కూడా నాకు తెలియజేయండి. Please like, share and subscribe. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. Thank you.